ఇక డీటెయిల్స్ చూస్తే మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టు సమన్లు జారీ చేసింది. అక్టోబర్ 17న విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం వల్ల ప్రజాధనానికి భారీ నష్టం వాటిల్లిందంటూ భూపాలపల్లికి చెందిన రాజలింగమూర్తి జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను విచారించిన కోర్టు గతంలోనే మాజీ సీఎం కేసీఆర్ మరో ఏడుగురికి నోటీసులు పంపింది. ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ కు సైతం నోటీసులు జారీ చేసింది. ఐదుగురు ప్రతివాదుల తరపున న్యాయవాదులు మాత్రమే కోర్టుకు హాజరై మెమో ఆఫ్ అపియరెన్స్ దాఖలు చేశారు. అయితే మాజీ సీఎం కేసీఆర్, ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ కోర్టుకు హాజరు కాకపోవడంతో అక్టోబర్ 17న విచారణకు హాజరు కావాలని భూపాలపల్లి జిల్లా కోర్టు మరోసారి సమన్లు జారీ చేసింది. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టు సమన్లు జారీ చేసింది. అక్టోబర్ 17న విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం వల్ల ప్రజాధనానికి భారీ నష్టం వాటిల్లిందంటూ భూపాలపల్లికి చెందిన రాజలింగమూర్తి జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను విచారించిన కోర్టు గతంలోనే మాజీ సీఎం కేసీఆర్ మరో ఏడుగురికి నోటీసులు పంపింది. ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ కు సైతం నోటీసులు జారీ చేసింది. ఐదుగురు ప్రతివాదుల తరపున న్యాయవాదులు మాత్రమే కోర్టుకు హాజరై మెమో ఆఫ్ అపియరెన్స్ దాఖలు చేశారు. అయితే మాజీ సీఎం కేసీఆర్, ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ కోర్టుకు హాజరు కాకపోవడంతో అక్టోబర్ 17న విచారణకు హాజరు కావాలని భూపాలపల్లి జిల్లా కోర్టు మరోసారి సమన్లు జారీ చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన Kaleshwaram Project కు సంబంధించి అవకతవకలు జరిగాయంటూ మేడిగడ్డ బ్యారేజీ వ్యవహారంలో స్వయంగా సీఎం కేసీఆర్, అదేవిధంగా అప్పుడు పనిచేసినటువంటి ఇరిగేషన్ మంత్రి, అక్కడ దానికి సలహాదారుగా వ్యవహరించిన ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ ను నిందితులుగా చేరుస్తూ రాజమౌళి అనే వ్యక్తి, స్వచ్ఛంద ఎన్జిఓకు చెందినటువంటి వ్యక్తి భూపాలపల్లి జిల్లా కోర్టులో కేసు నమోదు చేశారు. అయితే అప్పట్లో ప్రభుత్వంలో ఉన్న సమయంలో ప్రభుత్వ అధికారులు ఎవరు స్పందించకపోవడంతో అయితే అతను పై కోర్టును కూడా ఆశ్రయించాడు. అయితే అప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టుకు సంబంధించి అయితే మెమో ఇష్యూ చేశారు. అయితే మెమోలో ఖచ్చితంగా ఇక్కడ న్యాయవాదులు పేర్కొన్న విషయాలపైన స్వయంగా మాజీ సీఎం అప్పటి కేసీఆర్, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, అదే స్మితా సబర్వాల్, రజత్ కుమార్లకు కోర్టు సామాన్లు జారీ చేసింది. వీళ్ళందరూ కూడా స్వయంగా కోర్టుకు హాజరు కావాలని చెప్పిన నేపథ్యంలో వాళ్ళ న్యాయవాదులతోటి అపీరెన్స్ కు పోయారు. అయితే అపీరెన్స్ లో కూడా మళ్ళీ అవకాశం ఇవ్వకుండా కోర్టు ఖచ్చితంగా అక్టోబర్ 17న హాజరై తీరాల్సిందే అంటూ కూడా జిల్లా కోర్టు సీరియస్ అవడమే కాకుండా ఖచ్చితంగా అక్టోబర్ 17న వీళ్ళు కోర్టుకు హాజరు కావాలి, కాకపోతే కనుక బాధ్యతారాహిత్యమైన చర్యలకు కూడా పూనుకుంటామంటూ కూడా న్యాయవాదుల ఆర్గ్యుమెంట్ లో జిల్లా జడ్జి సీరియస్ గా చెప్పిన ఘటనతో మరొకసారి కోర్టు వాళ్లకు సామాన్లు జారీ చేయాల్సి వచ్చింది వరలక్ష్మి. మొత్తానికైతే మేడిగడ్డలో జరిగిన అన్ని విషయాలపైన ఖచ్చితంగా కోర్టు ఇచ్చినటువంటి విషయాలపైన అన్నింటినీ కూడా వాటికి ఖచ్చితంగా స్వయంగా హాజరయ్యి సమాధానాలు ఇవ్వాల్సిందే అంటూ కూడా జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి కోర్టు జడ్జీలు చెప్పిన ఘటన పైన అయితే ఈ రోజు మళ్ళీ మెమోలు జారీ చేశారు వరలక్ష్మి. దీంతో మరి అక్టోబర్ 17న వాళ్ళు హాజరైతారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిందే Varalakshmi.
Right Prashanth, thank you.